హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు విద్దమ్మ కోరిక అయితే ఆరిది వండమంటుంది. వినాయక చవితికి చేశాను కదా, చాలా బాగుంది మమ్మీ అనేసి అన్నది. సరేలే చేస్తాను తల్లి అనేసి ఇంకా రెడీ చేస్తున్నాను అన్నీ కూడా. మనం ఆరికి చేసుకోవడానికి బెల్లం, కొబ్బరికాయలు అండ్ బియ్యపిండి. బియ్యపిండి తడిదైనా పర్లేదు, పొడిదైనా పర్వాలేదు. నేనైతే పొడిది వేసుకున్నాను. ఇంకా మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చారు, వినాయక చవితికి తీసుకొచ్చారు. ఆ రోజు కొంచెం ఉంటే ఇంకా అది ఉంచేసాను, ఇప్పటికి ఉపయోగపడింది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి ముక్కలు, ఇంకా మీరు వేసుకోవాలనుకుంటే జీడిపప్పు, బాదం పప్పు అన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ కొబ్బరికాయలే వేసుకున్నాను. అవి కొంచెం దోరగా వేయించుకొని పక్కకు తీసేసి ఒక లోటెడ్ వాటర్ అయితే వేసుకొని అందులో బెల్లం వేసాను. బెల్లం ఒక హాఫ్ వేసాను. హాఫ్ అంటే ఒక పావు కిలో అలా ఉంటుంది, అంత వేసాను. వేసిన తర్వాత పిండి ఉంది కదా, ఆ పిండిని కొంచెం లూజ్గా కలుపుకోవాలి వాటర్ వేసుకొని. ఈ బాయిల్ అయిన వాటర్ ఉన్నది కదా, ఆ వాటర్లోని ఈ పిండి పోసేసి మన కుండలు చుట్టుకున్న నీట్గా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్, పెద్ద గ్లాసుడు పాలు అయితే వేసాను. ఇవి పచ్చి పాలండి. ఈ పాలు వేయటం వల్ల చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది.
యారి చేయడం చాలా
చాలా సింపుల్ అండి, చాలా ఆరోగ్యం కూడా. నడువు నొప్పి ఎవరికైనా ఉంటే ఇది తప్పకుండా తినండి, వారంలో ఒక్కసారి, చాలా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పొయ్యి మీద ఉంచేసిన తర్వాత ఆలికలు కూడా వేసుకోవాలి. ఆలిక పొడి అయితే నేను రెడీగా ఉంటుంది, ఇంకొప్పుడు స్వీట్ చేసుకున్నా సరే సింపుల్గా మనం వేసేసుకోవచ్చని నేను రెడీగా పెట్టుకుంటాను. ఇంకా ఆరిదైతే రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు హ్యాపీగా దేవుడికి కొంచెం పెట్టేసి మనం హ్యాపీగా తింటామే. ఎలా ఉంది ఆరిది? మీరు కూడా ఇలాగే చేస్తారా? ఎలా చేస్తారో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. నాకు కూడా చాలా ఇష్టం. వినాయక చవితి కూడా చాలా బాగా వచ్చింది. ఈరోజు కూడా చాలా చాలా బాగుంది. ఇంకా వీడియో చూసేయండి.
ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అయ్యి కొంచెం పాలైతే తాగుతున్నాను. ఈరోజు చాలా కొంచెం నీరసంగా ఉంది. ఎర్లీ మార్నింగ్ కొంచెం హీట్గా ఉన్న పాలు తీసుకుంటే కొంచెం తలనొప్పి అలాంటివి తగ్గుతాయనేసి. బాడీ పెయిన్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా టీ అయితే మాకు అలవాట్లేదు, మేము టీ తాగము. చాలా తలనొప్పిగా కొంచెం ఒంట్లో బాగోపోయినా ఇలాగా పాలు తీసుకుంటాము. టీ అయితే అస్సలు అలవాట్లేదు. నేను ఒకసారి కూడా ఇంట్లో పెట్టను, గౌరీ కోసం అనేసి ఇంకా పెడతాను, లేకపోతే ఇంకా లేదు అసలు. మా కోసం అని ఇంకా పెట్టుకోవడం అయితే ఉండదు.
ఫస్ట్ కాసేపు ఇలాగా స్పూన్తో తాగడం అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకో చాలా బాగుంటుందండి. కొన్ని కొన్ని మన ఇష్టాలు చేయాలి, ఎందుకంటే అప్పుడే మనం హ్యాపీగా ఉంటాము. ఇలాంటి చిన్న చిన్న కోరికలు కూడా మనం తీర్చుకోవాలి. అంటే చిన్నప్పుడు ఇలా తాగేవారిని, ఇంకా కాలేజ్ టైంలో కూడా నేను తాగేదాన్ని. మన మ్యారేజ్ అయిన తర్వాత కూడా అప్పుడు కొంచెం పిల్లలు, పెళ్ళి, ఇంకా అన్నీ అయ్యేటప్పుడు అంత ఇంట్రెస్ట్ ఏం అనిపించలేదు. వాళ్ళ కోసం ఇంకా మనం ఎక్కువ సేవలు చేయడము, అసలు మన కోసం ఆలోచించుకునే టైం కూడా నాకు అప్పుడు దొరికేది కాదు. ఎప్పుడైతే హ్యాపీ, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు అండ్ హస్బెండ్ అబౌట్ డ్యూటీ, ఇంకా నేను ఒక్కదాని ఇంటి దగ్గర ఉంటున్నాను, కొంచెం ఖాళీగా ఉంటున్నాను కాబట్టి మన మీద మనకి కేరింగ్ కొంచెం. ఎప్పుడంటే ఎలా వస్తుంది మనకి మ్యారేజ్ అయిపోయి పిల్లలు పుట్టేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళినంత వరకు మన గురించి మనం ఆలోచించుకోము. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నుంచి మన గురించి కొంచెం అయితే ఆలోచించుకుంటాం అండ్ మనం కూడా బాగుంటాము. వాళ్ళు చిన్నప్పుడు మనం ఎలా ఉంటామంటే చాలా దారుణంగా ఉంటాము. నా ముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది అప్పుడు ఎన్ని ప్రెజర్స్ ఉంటాయి, అంత ఇది బాబు అసలు చాలా కష్టం పెంచడం. ఆ టైంలో వాళ్ళు ఎప్పుడు ఏడుస్తారో తెలియదు, వాళ్ళు ఎప్పుడు నిద్రపోతారో తెలియదు, మనం ఎప్పుడు నిద్రపోవాలో మనకే తెలియదు. ఎందుకంటే వాళ్ళు పడుకునే టైంలో మనం పనులు చేసుకుంటాం, ఇంకా వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళు ఆడిపిస్తాము. ఇంకా నైట్ టైం వాళ్ళ చిన్నపిల్లలు కాబట్టి పడుకోరు, ఇంకా వాళ్ళతో పాటు మనం ఉండాలి. అసలు ఎప్పుడు పడుకుంటామో ఎప్పుడు పడుకోమో తెలియదు. ఇప్పుడంటే కొంచెం పెద్ద అయ్యారు కాబట్టి వాళ్ళంతలో వాళ్ళు హ్యాపీగా పడుకుంటారు. మనలాగా మనము అంటే ఇబ్బంది పెట్టకుండా పడుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఇంకా అలాగే. చిన్నప్పుడు మెయిన్ ఎక్కువ నే అంటే నేను సఫర్ అయ్యేది ఏంటంటే ఫుడ్ పెట్టేటప్పుడు. ఫుడ్ పెట్టేటప్పుడు అయితే ఎంత కష్టమో, చాలా అంటే చాలా అండి. ఎందుకంటే చాలా చిన్న బేబీస్ అప్పుడు కాబట్టి పాలు తాగించడం అయినా సరే, తినిపించడం అయినా సరే ఎంత కష్టంగా ఉండేదంటే, పెయిన్ అంటే అది అంత కష్టంగా ఉండేది. మామూలు మనం ఇలా ఎత్తుకుంటాం కదా చంకని, ఇంకా ఇక్కడైతే మొత్తం నడుము దగ్గర అయితే నొప్పి, మళ్ళీ చెయ్యి కూడా నొప్పి వచ్చేసేది. వాళ్ళు తినడం ఎంతసేపు అనుకున్నారు, గంట సేపు తినేవారు. అంటే వాళ్ళకి ఇది చూపించి అది చూపించి ఇక్కడ తిప్పి అక్కడ తిప్పి అలా తినిపించేవారు. అబ్బో చిన్నప్పుడు పెంచడం అంటే చాలా కష్టం. అప్పుడు రోజుల్లో పర్వాలేదు, ఇప్పుడు రోజుల్లో కష్టం. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఒకరితో చేసేసుకుంటున్నారు. కానీ ఇంక వీడియో అయితే చూసేయండి. ఈరోజు గౌరీ కూడా ఇంకా వచ్చే టైం అయింది, తను వచ్చేస్తుంది అనుకోండి.
పిల్లలకి క్యారేజ్ పెట్టేసి ఆ తర్వాత నేను ఏదైనా తింటాను. ఇప్పుడు విద్యమ్మ వాళ్ళు అయితే ఇప్పుడే లేచారు. లేచి ఒక ట్వంటీ మినిట్స్ అయితే అయ్యింది. లేచిన వెంటనే కొంచెం వాటర్ తాగిపించి ఇంకా కూర్చోబెడతాను. అప్పుడు కొంచెం అంటే నిద్ర మొత్తం అనేది పోతుంది కాబట్టి. ఇప్పుడైతే జడలు అయితే వేస్తున్నాను. సాయిబాబా వచ్చి బ్రష్ అయితే చేస్తున్నాడు. నేను ఎర్లీగా లెగిస్తాను, కొంచెం చందు గారికి క్యారేజ్ ఉండాలి కాబట్టి కొంచెం ఎర్లీగా ఫైవ్కి అయితే లేచిపోతాను. ఫైవ్కి ఇంకా ముందే లెగిస్తున్నాను ఈ మధ్యాహ్నం అయితే. అతను సిక్స్ కల్లా వెళ్ళాలి అందుకనేసి. విద్యమ్మకైతే జడలు అయితే వేసేసిన తర్వాత తెనుగ కూడా బ్రష్ చేసేసి స్నానమే చేయించాలి. ఇప్పుడైతే అన్నీ నేనే చేయిస్తున్నాను. వాళ్ళు చేసుకోగలరు కానీ కొంచెం నీట్గా చేసుకోలేకపోతున్నారు, అందుకనేసి నేను చేయవలసి వస్తుంది. సాయి అంటాడు మమ్మీ నేను చేసేస్తున్నాను అనేసి అంటాడు. ఇంకా హాలిడే అయినప్పుడు చేయిస్తాను.
చెల్లి ప్లీజ్ చెల్లి.
మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe. Video అయితే కంటిన్యూ అయిపోతే చూసేయండి. ఈరోజు మన కర్రీ వచ్చి బంగాళదుంప. చాలా చాలా బాగుంది, హైలైట్. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను, ఇంకా అవి కూడా వాష్ అవుతాయి. మనం తినేసిన తర్వాత వెళ్ళి ఆరబెట్టాలి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు, వాళ్ళకి క్యారేజ్ కూడా గౌరీ చేత పంపించేసాను. ఇంకా గౌరీ వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే నేను తింటున్నాను. నెక్స్ట్ బట్టలు ఆరబెట్టాలి. ఆ తర్వాత కొంచెం బెడ్షీట్స్ అయితే వెయ్యాలి. చాలా ఎక్కువ ఎండ వస్తుంది, చాలా రోజుల నుంచి ఎండలేదు కదా, వర్షాలు విపరీతమైన వర్షాలు కదా. ఇప్పుడు ఎండ వస్తుంది కాబట్టి కొంచెం బెడ్షీట్స్ అనగా మ్యాటిస్ అనగా ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయితే చూసాను. బట్టలు ఇప్పుడే ఆరబెట్టాను, బెడ్షీట్లు కూడా వేసా. ఇట్లయితే ఇప్పుడు ఆరబెడుతున్నాను. పైకి వెళ్ళి మంచి జాంకాయలు కూడా చూడాలి, హ్యాపీగా తినొచ్చు. ఏంటి ఇంత ఎండ, టూ మినిట్స్లో అయితే ఆరిపోతాయి బట్టలు, ఎందుకంటే ఆల్రెడీ ఇవి స్పిన్ చేసినవి కాబట్టి. ఆరబెట్టేసా. ఇప్పుడు జాంక చెట్టు దగ్గరికి వెళ్దాం. చాలా రోజులు అయింది వచ్చి.
చూడండి, ఇవైతే దొరికాయి.